ముందుగా గ్రామ పెద్దలు సూరరాం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగనే దీక్ష టీము ప్రసాద్ గారికి, అన్నింటికంటే ముందుగా స్ఫూర్తి ఫౌండేషన్ స్టాఫ్కు, అలాగే NSR గారికి ప్రత్యేకత ధన్యవాదాలు. ఏంటంటే ఈ విషయం జరిగిన వెంటనే నేను NSR గారు ఫోన్ చేసి ఇలాగా మా అక్కకి ఇలా జరిగింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చదివించే బాధ్యత మన ఫౌండేషన్ తీసుకోవాలని చెప్పేసి నేను ఆయనకి చెప్పడం జరిగింది. చెప్పిన క్షణంలోనే ఆయన అన్నారు, అని ఏ విధంగా అయినా సరే తీసుకొచ్చి వదిలే ప్రసక్తి ఉండదు, వాళ్ళు మనమే భరోసా బాధ్యతగా చూసుకోవాలని చెప్పేసి అన్నారు. అన్న మాట ప్రకారంగానే చాలా వరకు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేద్దాం అనేసి అనుకున్నాం. కానీ నైన్త్ క్లాస్ అవడంలోనే ప్రైవేట్ స్కూల్లో టెన్త్కి జాయిన్ చేసుకోలేదు, అది కొద్దిగా ప్రాబ్లం అయింది. టెన్త్ అయిపోయిన తర్వాత మిగతా ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ప్రైవేట్ స్కూల్లోనే జాయిన్ చేస్తామని చెప్పేసి మనకి మాట ఇచ్చారు. అలాగనేసి సైకిల్తో పాటు కూడా బుక్స్ సంబంధించిన దాని యొక్క విషయాలు కూడా ఆయన సేకరిస్తారని చెప్పారు. అలాగనేసి ఇప్పుడు ఈ NSR గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, స్ఫూర్తి ఫౌండేషన్ అనేది కష్టకాలంలో నేను అండగా ఉంటానన్న దానికి ప్రధాన కారణాలు ఇలాంటివి. ఏంటంటే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఒక గర్భిణీ స్త్రీ ప్రమాదకరంలో ఉందనేసి తెలిసిన వెంటనే తన సొంత నిధులతో కారు వేసుకుని వెళ్ళి నలుగురిని తీసుకెళ్ళి అక్కడ బ్లడ్ ఇచ్చి వాళ్ళు బ్రతికించి మళ్ళీ వాళ్ళ తర్వాత ప్రశంసలు కురిపించుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ఆరాధనలో కృతజ్ఞతలై ఉండాలి ప్రతి ఒక్కరును. అదే కాకుండా మొన్న రీసెంట్గా ఒక ఐదు రోజులు అవుతుంది, వైజాగ్ కింగ్స్ జోన్ హాస్పిటల్ కేజీహెచ్లో కూడా నేను బ్లడ్ కోసమనే ఎన్టీఆర్కి బ్లడ్ బ్యాంక్ చేశాను. కానీ నా వల్ల అవ్వకపోతే మళ్ళీ ఎన్ఎస్ఆర్కి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అప్పుడు కూడా ఐదు ప్యాకెట్లు బ్లడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా తల ఆపరేషన్ చేసుకున్న పది రోజులు ఉన్నారు, వాళ్ళు సురక్షితంగా వచ్చారు. అంటే ఈ ఫౌండేషన్ పెట్టిన విషయానికి ఏంటంటే, ఆయనకి చేసే వాళ్ళు ఎవరైనా కానీ కష్టాలు ఉన్నప్పుడు చేసినప్పుడు తన వంతు కృషి చేసి దాన్ని సక్సెస్ అయ్యే వరకు మాత్రం అహర్నిశలు కృషి చేస్తున్నారు. దాని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. ప్రతి ఒక్కరు కాళ్ళు ఎంతో మంది వంద రూపాయలు సాయం చేస్తారని చెప్పేసి ఎంతో మందిని ఆయన కృషి చేసి ఎంతో సపోర్ట్గా వెనకాల ఉండి ఇవన్నీ నడిపించడం అన్నది సామాన్య విషయం కాదు. అంటే ఈ కాలంలోనే ఎలాంటిదంటే వంద వంద పోగేసి ఎంత వడ్డీకి ఇచ్చుకుందామని ఆలోచించే రోజులు ఇవి. అలాగా వంద వంద పోగేసి వందలు ఎంత కలిపి మన ఎదుటి వాళ్ళకి సాయం చేయాలన్న ఆలోచనతో ఇంత ముందుకు వచ్చినట్టు NSR గారికి మా కొత్తపేట గ్రామం నుండి ప్రజల నుండి మేము చాలా ఆనందపడుతున్నాం. అలానేసి ఈ పిల్లలిద్దరిని చదివించే బాధ్యత మీరు తీసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.